చంద్రుడా రారా, ఇంద్రుడై రారాధిరా, ఏనాడు నీ పరిపాలన మాకు వరం, నీ వల్లే ఈ రాష్ట్రపు సంక్షేమం సత్యం నిత్యం సఫలం. జనగణ మంగళదాయకుడా, ఘనమగు చరితల నాయకుడా, పలుతరములు మము పరిపాలించర స్వాప్నికుడా, నవయుగ మేధో సైనికుడా, సమయము తెలియని సేవకుడా, యువ నవ్యాంధ్రకు ప్రగతిని చూపర సాధకుడా, వైతాళికుడా. ప్రతి ఇల్లు నిన్నే నిన్నే పిలిచింది, ప్రతి గడప నీకే స్వాగతమంటోంది, ప్రతి మనసు నువ్వే గెలవాలంటోంది. పెద్ద కొడుకు నీవై తోడున్నావు చాలు, జరుగుతుంది మాకు మేలు మేలు. ఇంటి పెద్ద నీవై నిలిచి ఉంటే చాలు, వెళ్ళి విరిసి పోవ రాష్ట్రమంతటా శాంతి క్రాంతి సంతోషాలు. నాయకుడా నాయకుడా మళ్ళీ నువ్వే రావాలి, నవ్యాంధ్ర పాలకుడే.
డెబ్బై ఐదు కేజీల కేకును, తర్వాత చెట్లు నాటే కార్యక్రమము, మీ అందరూ కూడా ఉదయం పూట అల్పాహార విందు ఇవన్నీ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి ఈ యొక్క సమావేశాన్ని ఈ డెబ్బై ఐదు సంవత్సరాల వసంతాన్ని పురస్కరించుకొని మన పాలిట్ బ్యూరో మెంబరు, ఆయనకున్నటువంటి అనుబంధము, ఆయనకు చంద్రబాబు నాయుడుకు ఉన్నటువంటి అనుబంధము, ఆయనకు రాష్ట్ర పార్టీకి ఉన్నటువంటి అనుబంధము ఎన్నిటి కూడా క్లుప్తంగా మనందరికీ కూడా వివరిస్తారు. మనం కూడా ఒక క్రమశిక్షణ ఉంటే ఏ విధంగా అంచెలంచెలుగా పైకి పోవచ్చు అనేది మరి పాలిట్ బ్యూరో మెంబర్ వాసు. అలాగే పట్టుదల, అకుంఠిత దీక్ష, గెలవాలా, ఈ కడప పట్టణంలో సువర్ణాక్షరాలతో రాయాలా, లిఖించాలా, మొదటి మొట్టమొదటి మహిళగా ఎమ్మెల్యేగా రావాలా, నువ్వు నేను తిరగనటువంటి ప్రదేశాలు కూడా వెళ్ళి ఇంటింటికి వెళ్ళి మరి విజయం సాధించే కడప రెడ్డమ్మ. మొదట మన పాలిట్ బ్యూరో మెంబర్ మాట్లాడతారు, తర్వాత మన జనసేన సుంకర శ్రీనివాస్ కూడా మాట్లాడతారు.
అందరు గోవర్ధన్ అన్న, అదేవిధంగా హరిప్రసాద్ అన్న, మన కూటమి భాగస్వామ్య పార్టీ జనసేన కన్వీనర్ శంకర్ శ్రీనివాస్ గారు, తెలుగుదేశం పార్టీ సంబంధించిన కుటుంబ సభ్యులు మరియు మన గౌరవ ఎమ్మెల్యే మాధవి గారు, అందరికీ కూడా మన అధ్యక్షులు చంద్రబాబు నాయుడు గారి డెబ్బై ఐదవ జన్మదిన శుభాకాంక్షలన్నీ కూడా మనం ఇక్కడి నుంచి విదేశాల్లో ఉన్న మన నాయకుడికి మనం అందరం గట్టిగా తెలియజేస్తూ ఉంటాం. ఎంతో డిసిప్లిన్డ్గా అకుంఠిత దీక్షతో.
తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరం కూడా మన నాయకుడి డెబ్బై ఐదవ పుట్టినరోజు పండగ వాతావరణంలో జరుపుకుంటున్నాం.
డెబ్బై ఐదవ జన్మదినం నారా చంద్రబాబు నాయుడు గారు. నారా చంద్రబాబు నాయుడు అంటే ఒక స్టార్, ఒక ఇమేజ్, ఒక బ్రాండ్, ప్రపంచంలోనే ఒక బ్రాండ్. ఎక్కడైనా సరే మనం ఎవరైనా సరే ఎక్కడైనా వెళ్ళి మేము తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు మనుషులంటే ఎనలేని కీర్తి మనందరికీ కూడా. అటువంటి సాంప్రదాయం నెలకొల్పినటువంటి వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. మరి రాష్ట్రం విడిపోయింది. రాష్ట్రం విడిపోయినప్పుడు దాదాపుగా తొమ్మిది సంవత్సరాలు అక్కడ ముఖ్యమంత్రి. రాష్ట్రం విడిపోయిన తర్వాత రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది, రెండు వేల ఇరవై నాలుగు నుంచి కూడా మరి ఆయన ఉన్నంత వరకు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉంటారని చెప్పేసి మా ప్రగాఢమైనటువంటి విశ్వాసం. ఎందుకంటే ఇవాళ హైదరాబాద్ అంటే సైబరాబాద్ అంటే చంద్రబాబు నాయుడు. ఇవాళ కాంగ్రెస్ పార్టీ అక్కడ ఉన్నట్టు సీఎం కూడా టిఆర్ఎస్, కేసీఆర్ కూడా, బీజేపీ వాళ్ళు కూడా, అక్కడ ఉన్న తెలంగాణ ఉన్నటువంటి రాజకీయ పార్టీలు కూడా ఇవాళ ఈ హైదరాబాద్ వచ్చిందంటే చంద్రబాబు నాయుడు పుణ్యము. ఈ హైదరాబాద్కు ఆర్థికమైనటువంటి వనరులు పెరిగినాయంటే అది చంద్రబాబు నాయుడు కృషి ఫలితం అని చెప్పేసి ఇవాళ ప్రపంచవ్యాప్తంగా చెప్తా ఉన్నారు. అదేవిధంగా మన రాష్ట్రంలో కూడా ఆయన నడుం బిగించినారు. ప్రతి జిల్లాలో కూడా ఒక రాష్ట్రంగా తయారు చేయాలా, ప్రతి జిల్లా కూడా మళ్ళీ ఆర్థికంగా ఎదగాలనే ఉద్దేశంతోనే ఇవాళ ఆయన కూడా పాటుపడతా ఉన్నారు. కాబట్టి ఏదేమైనా సరే ఇంక రాబోయే కాలంలో అంతా కూడా మంచి రోజులు వస్తాయి. చెప్పాలంటే చాలా ఉంది. ఆయన టచ్ చేస్తే ఏమి జరిగిందో మనందరికీ తెలుసు. నంద్యాలలో టచ్ చేసినారు, సునామీ వచ్చింది. మనం ప్రతి కార్యకర్త కూడా తాడా పేడ తెలుసుకోవాలా.
వీడుంటే మనల్ని కూడా లోపలేస్తాడు, వీడుంటే మనల్ని బతకనీయడు, వీడుంటే మన ఆస్తులు తీసుకునేస్తాడు, వీడుంటే మనం అదే పదాలు పోతామని చెప్పి ప్రతి కార్యకర్త కూడా భావించి, ప్రతి ఓటర్ కూడా భావించి ఒక సునామీని సృష్టించినారు. తిరుగుబాటు ఎప్పుడో పూర్వకాలంలో చూసినాం, రాజులు దించిన కాలము. కానీ ఈరోజు ప్రత్యక్షంగా మనం చూసినాం ఒక తిరుగుబాటు ఏ విధంగా ఉంటుందో ఓటర్లోని నిశ్శబ్ద వాతావరణం. ఓటు వచ్చి ఓటు వేసి వాడిని నూట యాభై ఒకటి సీట్లు పదకొండు సీట్లు దించినారు. ప్రతిపక్ష పార్టీ కూడా లేకుండా చేసినారు. అది తెలుగుదేశం పార్టీ. తెలుగుదేశం పార్టీ ఉన్న మా లీడర్ చంద్రబాబు నాయుడు యొక్క నాయకత్వం విలువ అనేది వాళ్ళ ప్రజలు గుర్తించినారు. కాబట్టి ఏదేమైనా సరే ఇవాళ కడప రెడ్డమ్మ శ్రీనివాసరెడ్డి ఆధ్వర్యంలో మనమందరం కూడా ఉన్నామంటే ఇది జిల్లా తెలుగుదేశం పార్టీ ఆఫీస్. నేను ఎందుకు ఇక్కడ పెట్టా అంటే కేక్ కట్టింగ్ మనం అందరం కూడా రోజు రావాలిగా. తెలుగుదేశం పార్టీ ఆఫీస్ మనది, మన ఇల్లు ఇదే, మనం ఇక్కడికి రావాలా. మనం చూస్తే అవతల పార్టీ వాళ్ళు భయపడాలనే ఉద్దేశంతోనే ఈరోజు ఈ యొక్క కార్యక్రమాన్ని ఇక్కడ పెట్టడం, చెట్టు నాటే కార్యక్రమం కూడా ఇక్కడ పెట్టడం. అదేవిధంగా చంద్రబాబు నాయుడు మన జిల్లాకు మహానాడు ఇవ్వడం, మీరందరూ కూడా పేరు పేరున మీరందరూ కూడా ఒక నెల కష్టపడాల్సి వస్తుంది. తిండి తిన్నామా, నీళ్లు దొరికినాయా లేదు. ఈ యొక్క మహానాడుకు వచ్చే అతిథులకు మన అందరం కూడా దగ్గరుండి మనల్ని వాళ్ళు తీసుకొచ్చి కడప జిల్లాను మరిచిపోని విధంగా మనం వాళ్లకు మన ఆతిథ్యం ఇవ్వాలని చెప్పేసి ఎవరు కూడా దీంట్లో అడగాల్సిన పని లేరు. నాకు పని చెప్పలేదు, పని చెప్పిన అందరూ పని చేయాల్సిందే. మీరు ఎంత పని చేస్తారు, మీ కింద మేము పనిచేస్తాం. మీరు పైన ఉండండి, మీ కింద మేము పనిచేస్తాం. ఎందుకంటే ఈ జిల్లాలో మల్లెంగత్తూరు మహానాడు పెట్టాలా, అటువంటి ఆతిథ్యం మనం ఇవ్వాలా, అటువంటి గౌరవం మనం ఇవ్వాలా వచ్చిన ప్రతినిధులందరికీ. కాబట్టి ఇది రెండో విజయం. ఇక్కడ జిల్లా తెలుగుదేశం పార్టీ ఆఫీసు, అక్కడ మహానాడు. కాబట్టి దీంట్లో మనం అందరం కూడా భాగస్వాములై ఏ విధంగా మీరు ఎలక్షన్స్ లో కడప రెడ్డమ్మను గెలిపించిన రాత్రి వాళ్ళు కష్టపడ్డారు, ఆ విధంగా తిరిగి మళ్ళీ మనం కష్టపడి తెలుగుదేశం పార్టీ జెండాను రెపరెపలు ఆడాల్సిందే, ఆడి తీరుతుంది కూడా. కాబట్టి ఎటువంటి దాన్ని